ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఓసీ క్లబ్లో ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్యను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, మాజీ ఎమ్మెల్సీ అమ్మినేని రామకృష్ణ పాల్గొన్నారు. సంస్కరణల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం విద్యారంగంలో చేపట్టిన వివిధ మార్పుల వల్ల కలిగిన నష్టాన్ని కూటమి ప్రభుత్వంలో సరిదిద్ది విద్యాభివృద్ధికి తోడ్పడాలని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కోరుకుంటున్నట్లు సౌమ్య దృష్టికి తీసుకొచ్చారు. సిపిఎస్ విద్యా వ్యవస్థను నష్టపరిచే జీవో నూట పదిహేడు రద్దుపై స్పష్టమైన నిర్ణయాలు ఉంటాయని తెలిపారు. ప్రతి ఉన్నత పాఠశాలలో తెలుగు, ఆంగ్ల మాధ్యమాలను కొనసాగించేలా ఉపాధ్యాయుల ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఉంటుందని విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఉండట అందరి అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనిభారం లేకుండా ఉపాధ్యాయ సంఘం నాయకులతో చర్చించి ఆమోదకరమైన బదిలీల చట్టం విషయంలో నెలవారీ పదోన్నతుల ప్రక్రియ మొదలగునవి అన్ని విషయాలపై శాఖ మంత్రి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తంగిరాల సౌమ్య తెలిపారు.
రాంబాబు గారికి, అదేవిధంగా ఈరోజు మరి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలనే అంశం మీద ప్రధానంగా ఈ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. నందిగామ నియోజకవర్గ మొత్తం నాలుగు మండలాల ఉపాధ్యాయులందరూ కూడా మరి ఈ సమావేశంలో భాగస్వాములైనందుకు, మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి మేధావి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా విద్యా కానీ, అంటే మేధావులకి ఏ బిరుదు ఎన్ని బిరుదులు ఇవ్వచ్చో అన్ని బిరుదులు కూడా మన ఎమ్మెల్సీ రామకృష్ణ గారికి ఇవ్వచ్చు అని నిజంగా ఆయన మాట్లాడుతుంటే ఒక మేధావి కానీ జ్ఞాని కానీ ఏ విధంగా మాట్లాడవచ్చో చక్కగా ప్రతి అంశం మీద కూడా మీరు చెప్పిన ప్రతి అంశం మీద కూడా చాలా చక్కటి పరిజ్ఞానంతో మీకు చక్కటి ఉపన్యాసం ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం వచ్చినందుకు మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. మరి మనందరూ అదృష్టం ఏంటంటే వారు నందిగాం ప్రాంతానికి చెందిన వ్యక్తి అవటం. ఎంత చదువు వేరే వ్యక్తి అయితే మనం అంత ఉండేది కదండి. మన ప్రాంతానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గారు టీచర్స్ ప్రతినిధి కాబట్టి స్వయంగా వారికి కాలేజెస్ ఉన్నాయి, స్వయంగా బుక్స్ రాశారు. కాబట్టి మీ విషయాల మీద ప్రతిదీ కూడా ఆయన క్షుణ్ణంగా తెలుసంటే అనేక సార్లు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇప్పటికీ అనేక సార్లు వారు వద్ద ప్రస్తావించారు. వారు ఈ రోజు ఈ కార్యక్రమం రావడం మనందరం చేసుకున్న అదృష్టం. అదేవిధంగా వేదిక మీద ఉన్న ఎంఈఓస్కి, డివైఈఓ గారికి, స్వర్ణలత గారికి, ప్రసాద్ గారికి, ఈ సభకు చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా నేను ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు వాళ్ళకు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కువ లేడీస్ తక్కువ మాట్లాడారంటే అదే నాకు ఒకటే బాధ ఉంది. ఎంతమంది లేడీస్ ఉన్నారు, ఒక రాజలక్ష్మి గారు మాట్లాడారు. ఇక్కడ కూడా పురుషాధిక్యం ప్రదర్శిస్తున్నారు. మాకు ఎలాగ అసెంబ్లీలో కూడా మాట్లాడే హక్కు రాదు, తక్కువ వస్తుంది. ఇక్కడ అంటే ప్రతి చోట అదే విధంగా ఉంటుంది.
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి రివ్యూ మన టీచర్స్ని పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది.